ఓం నమస్తే ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. ఓం దాతా పురస్తాద్య ముదా జహార శక్రః ప్రవిద్వాన్ ప్రదిశ శతస్రః తమేవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పందా అయనాయ విద్యతే. ఈ వేదమంత్రము ఋగ్వేదములోని 10వ మండలము 90వ సూక్తమైన పురుష సూక్తములో ఉంది. ఈ వేదవాక్యము ఎక్కడ నెరవేరింది అంటే శ్రీ భాగవతములో శ్రీకృష్ణ అవతార సందర్భంగా బ్రహ్మదేవుడు గోవులను గోపాలురను తను తీసుకెళ్లి దాచినప్పుడు శ్రీకృష్ణుడే ఆ గోవులుగా గోపాలకురుగా అవతరించి ఆయా గృహాలకు పోయాడు. ఇక్కడ నెరవేరింది. ఇంద్రుడు వడగండ్ల వానను కురిపించినప్పుడు గోవర్ధనగిరిని చిటికెన వేలిపై 7 రాత్రులు 7 పగళ్ళు నిలిపి ఇంద్రుని యొక్క ఆధిపత్యాన్ని అధిగమించాడు శ్రీకృష్ణ పరమాత్మ. అక్కడా నెరవేరింది. ఈ మంత్రము నెరవేరింది అనడానికి మనకు స్పష్టంగా అర్థం కావాలి అంటే దాని భావార్థం తెలియాల. దాత అనగా బ్రహ్మదేవుడు, పురస్తాత్ అనగా ఇంద్రుడు. వీళ్ళిద్దరూ కూడా ఆదిలో ఏ దేవుణ్ణి అయితే సృష్టికర్తగా గుర్తెరిగి సకల దిక్కులకు అధిపతిగా గుర్తెరిగి ప్రకటించారో ఆ దేవుణ్ణి తెలుసుకుంటే తప్ప ఈ లోకంలో అమరత్వం పొందడానికి మరొక దారి లేదు అని ఆ మంత్రం చెప్తాంది. దేవతలు అమృతం తాగి అమరత్వాన్ని పొందితే గరుత్మంతుడు అమృతాన్ని తాగకనే అమరత్వాన్ని పొందాడు. తల్లి రుణాన్ని తీర్చి మరియు పరమాత్మకు సేవకుడుగా మారి, ఈ రెండు కారణాల చేత గరుత్మంతుడు అమరత్వాన్ని పొందాడు. బ్రహ్మదేవుడు ఇంద్రుడు ప్రకటించిన విధంగా శ్రీ భాగవతములో బ్రహ్మదేవుని యొక్క ఆధిపత్యాన్ని అధిగమించాడు, ఇంద్రుని యొక్క ఆధిపత్యాన్ని కూడా అధిగమించాడు శ్రీకృష్ణ పరమాత్మ రూపంలో ఉన్న ఆ దేవదేవుడు. ఆ దేవదేవుణ్ణి బ్రహ్మదేవుడు ఇంద్రుడు ఏ విధంగా అయితే గుర్తెరిగి తెలుసుకున్నారో అదేవిధంగా ఆ పరమాత్మను తెలుసుకుంటే అందరికీ కూడా అమరత్వం లభిస్తుంది. అమృతం తాగనక్కరలేదు. అమరత్వం పొందడానికి ఇక్కడ మరొక దారి లేదు అని చెప్తున్నారు. నాణ్యః పందా విద్యతే అయనాయ అని, వేరొక మార్గం లేదు ఆయన్ని తెలుసుకోవడం తప్పితే. పురుష సూక్తంలో చెప్పబడిన.